Welcome to Mee TV. నేను మీ మౌనిక. సంగారెడ్డి జిల్లా సదాశివపేటలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల 1988 బ్యాచ్ 89 సంవత్సరాలకి గాను సదాశివపేట దుర్గా గార్డెన్స్ లో ఆత్మీయ సమ్మేళన సమావేశం నిర్వహించారు. ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి వచ్చిన ఉపాధ్యాయులకు సీతా వైద్యం కిషోర్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళా నాయకులు తదితరులు పాల్గొని విజయవంతం చేశారు.
సహాయము చేస్తే ఇంకా బాగుంటుంది. ఆ శివుడు కూడా మీకు మెచ్చి మిమ్మల్ని కూడా ఆశీర్వదించడానికి ప్రయత్నిస్తాడు. అందుకని ఇంత పెద్ద నిర్వాహకులు చేసి మమ్మల్ని ఆహ్వానించి కైకపోల శంకర్ గారికి పదే పదే అభినందన తెలియాలి. గురుగారి కాలంలో ఆయన పక్క పక్కకే సార్ నేను తప్పక రావాలి, తప్పక రావాలి అనేటువంటి నేల సరి చెప్తా ఉన్నాడు. అందుకు కృతజ్ఞత తెలియజేస్తూ మీరందరూ కూడా మీ పిల్లలను మీ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద విద్యార్థులు కూడా సహాయం చేసి మంచి పేరు తెచ్చుకొని ధన్యజీవులు కావాలని కోరుతూ విరమిస్తున్నాను. Thank you, thank you very much.
చూడండి తప్పకుండా.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర. నేను ఇక్కడ స్కూల్లోనే పనిచేశాను, కానీ నేను ఇలాగనే ఇక్కడ పూర్వ విద్యార్థి, డిపిఎస్ విద్యార్థి, హై స్కూల్ విద్యార్థి, మరి గర్ల్స్ స్కూల్లో పనిచేశాను. నాకు ఏంటంటే ఎన్నో పాటు కూడా నేను కూడా ఈ సన్మానంలో పాల్గొంటున్నాను. మీరు కూడా ఎంతో సంతోషిస్తున్నాను. ఎందుకంటే మీరందరూ కూడా గర్ల్స్ స్కూల్ ఎడ్యుకేషన్ అన్ని విషయము మీరు కూడా ఇదే విధంగా ఎట్లయితే అందరికీ సన్మానం చేస్తున్నారో, మర్యాద ఇస్తున్నారో, అట్లనే మీ పిల్లలను మిగతా వాళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పి కోరుతూ ముగిస్తున్నాను.
మరి వేదికను అలంకరించినటువంటి ఉపాధ్యాయ బృందము, మరి ఇలా మనం పొందినటువంటి ఉపాధ్యాయులందరూ కూడా మరి మీరు ఇచ్చినటువంటి యొక్క సంతోషమైనటువంటి సదావకాశాన్ని బట్టి మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలుపుతూ, 36 సంవత్సరాల కిందట మరి సదాశివపేట పట్టణంలో మీరు చదివినటువంటి విద్యను సరైన విధానంలో విద్యార్థులుగా ఉన్నటువంటి దశలో మీ మధ్యలో ఉన్నటువంటి అనుబంధాన్ని మరి ఏకధాటిగా ఇంకా విడిపోకుండా ఉంది అనేటువంటి ఆ యొక్క సంతోషాన్ని, తలంపులు, మరి ఆ బాల్య దశలో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా మరొకసారి జ్ఞాపకం చేసుకోవడానికి మరి మీకు విద్యను అందించినటువంటి ఉపాధ్యాయులను కూడా మీరు మీ మధ్యలోనికి మమ్మల్ని ఆహ్వానించి సన్మానించి మరి వారి యొక్క ఉపాధ్యాయులు కూడా మేము కూడా ఆనాడు ఉన్నటువంటి ఆ యొక్క ఆలోచనలన్నీ కూడా మీ మధ్యలో మరి పంచుకోవడానికి ఒక అవకాశం దొరికిందని సంతోషం. విద్య అనేటువంటి మరి జన్మమే కాదు, మరి ఆ యొక్క
విద్యార్థులు.
చేసినటువంటి ఆ యొక్క ఉపాధ్యాయుడు గాంధీ మహాత్మా, God is great, but teacher is great in man. నిజమే. మరి యొక్క వృత్తిలో ఉన్నటువంటి యొక్క విద్యార్థి మరి ఈ దశలో మీరు యొక్క కారు ఉండాలంటే
ఇంకా
ఉండాలని చెప్తా ఉన్నాను. మరియు రోజు మా పాత్రగా ఉండేవారు. మేము హై స్కూల్లో పనిచేస్తున్నప్పుడు మరి చూడగానే లేడీ గర్ల్స్ అండ్ లేడీస్ ఎన్నో కనబడతా ఉన్నారు. ఏం సంగతి అంటే దానికి గర్ల్స్ వైట్ సదాశివపేటలో ఉండేటువంటి పాత్ర కలిసి చాలా ఒక హారం తయారు చేయడానికి మరి ఒక హారానికి ఒక వివిధ రకాల జ్ఞానాన్ని తల్లి కుమారుడు.